రాక్షస ప్రేమ పార్ట్ 53. వేగా మీదకు బెండ్ అవుతాడు. బాగా ఎక్కువవుతున్నాయి మాటలు, ఇప్పుడే చెప్తా నీ పని అనుకుంటూ ఉంటాడు విరాజ్. విరాజ్, నువ్వు కోపంలో నీ విచక్షణ కోల్పోతున్నావు, ప్లీజ్ స్పృహలోకి రా అని పెద్ద పెద్దగా అరుస్తూ చెప్తోంది వేగా. అయినా ఈ వేగాకి నా మీద నమ్మకం లేదు, ఇవన్నీ చేసి నేను ఇంకా బ్యాడ్ అవ్వడం తప్ప ఏం ప్రయోజనం లేదనుకొని వేగా మీద నుండి లేస్తాడు విరాజ్. ఆమె లేచి బెడ్రూమ్కి వెళ్ళి ఏడుస్తుంది. ఎందుకు విరాజ్, నువ్వు ఒక్కోసారి నీ కంట్రోల్ని కోల్పోతావు, నాకు చాలా నొప్పిగా ఉందని ఫీల్ అవుతుంది. విరాజ్ ఇందాక కిచెన్లో ఫుడ్ కోసం వెతకడం గుర్తురాగానే మళ్ళీ తన కోసం బయటకు వెళ్తుంది. విరాజ్ కోపంగా తన చేతిని సోఫాకేసి కొట్టుకోవడం చూసి హే స్టాప్ it అంటూ అతని చేయి పట్టుకుంది వేగ. ఇదంతా నాకు నీ మీద ఉన్న కోపం, నీ మీద చూపించలేక నా చేయి మీద నేనే చూపించుకుంటున్నాను అంటాడు విరాజ్. నాకు తెలుసు నువ్వు నా మీద ఎంత కోపంగా ఉన్నావో, అలా అని నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటే నీకేం రాదు కదా, సో కొంచెం కామ్ అవ్వు విరాజ్. నా గెస్ ప్రకారం నువ్వు నిన్న నైట్ నుండి ఏమీ తిని ఉండవు, ప్లీజ్ ఈ కోపాలు అన్నీ వదిలేసి భోజనం చేయండి అంటుంది వేగ. కడుపు నిండిపోయింది వద్దు అంటాడు విరాజ్. ప్లీజ్ నేనేం మాట్లాడను ఇక నుండి, తిను విరాజ్ అంటూ ప్రేమగా నోటికి అందిస్తుంది. విరాజ్ కోపంగా వెళ్ళిపోతుంటే, ఇప్పుడు మీరు కనుక భోజనం చేయకపోతే నేను ఇప్పుడే ఈ ఇంటిని వదిలి నా ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది. వేగా వెళ్ళిపోతా అనగానే విరాజ్ ఆగిపోతాడు. ఏం విరాజ్ గారు వెళ్ళిపోనా, అప్పుడైనా మీరు ప్రశాంతంగా ఉంటారుగా, మీకు కావాల్సింది అదే అయితే నేను వెళ్తాను, మీరు హ్యాపీగా తింటూ మీ పని మీరు చూసుకోండి అంటూ లేస్తుంటే ఆగు అంటూ ప్లేట్ తీసుకొని తినడం స్టార్ట్ చేస్తాడు విరాజ్. నువ్వు వెళ్ళిపోతావనే భయంతో కాదు నేను తినేది, ఇంత రాత్రి నిన్ను ఒంటరిగా పంపించడం ఇష్టం లేక అంటాడు విరాజ్. ఎలా అయితేనే మీరు తింటే చాలు అనుకుంది వేగ. విరాజ్కి బాగా ఆకలి వేయడంతో 2 మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేస్తాడు. ఇంకా ఉంటే బాగుండు అనుకుంటాడు. విరాజ్ ఫాస్ట్గా తినేసరికి పాపం ఆకలి ఎక్కువ ఉందేమో, సరిపోయిందో లేదో అని ఫీల్ అవుతుంది వేగ. విరాజ్ గారు ఇంకా కావాలా అంది. ఉంటే పెట్టొచ్చు కదవే అనుకుంటాడు మనసులో విరాజ్. బయటకు మాత్రం నాకేం అవసరం లేదు, ఇది కూడా నీకోసమే తిన్నాను అంటుంది. పోనీలే ఎవరో ఒకరి కోసం తిన్నారుగా అంటూ ప్లేట్ తీసుకొని బీర్ని చూస్తుంది. ఏంటలా చూస్తున్నావు, దాన్ని కూడా తీసుకెళ్ళు అన్నాడు విరాజ్. అమ్మయ్య తాగలేదులే అనుకొని దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టి రూమ్కి వెళ్తుంది. విరాజ్ అప్పటికే బ్లాంకెట్ కప్పుకొని హ్యాపీగా గుర్రు పెడతాడు. నిన్నటి రాత్రి వారిద్దరి మధ్య జరిగిన కలయికని గుర్తు తెచ్చుకుంటూ మురిసిపోతుంది వేగ. అలాంటి రోజులు మళ్ళీ మన లైఫ్లోకి ఎప్పటికీ వస్తాయో విరాజ్ గారు, నిన్నటిలా మనం ఆనందంగా ఉంటే బాగుండు అని నెమ్మదిగా విరాజ్ పక్కకి జరుగుతుంది. విరాజ్ నిద్రలో కదులుతూ వేగా వైపుకు తిరుగుతాడు.
అతని గుండెల మీద తలపెట్టి కళ్ళు మూసుకుంటుంది వేగ. విరాజ్ నిద్రలోనే తన చెయ్యిని వేగా జుట్టు మీద వేసి నిమురుతుంటే ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యి అతన్ని కిస్ చేస్తుంది. వేగా కిస్ చేయగానే తనని ఇంకా దగ్గరకు తీసుకుంటాడు విరాజ్. మీరు స్పృహలో ఉన్నప్పుడు కూడా ఇలానే దగ్గరికి తీసుకుంటే బాగుండు అనుకుని విరాజ్ లిప్స్ని అందుకుంది. ఆమె ఎప్పుడైతే వేగా తన లిప్స్ని అతని గుండెల మీద ముద్రలా వేసిందో విరాజ్కి అప్పుడే మేల్కువ వస్తుంది. ఇంకా తను ఏం చేస్తుందో అని సైలెంట్గా ఉంటాడు. వేగ తన పెదాలని అందుకోగానే విరాజ్ వెంటనే ఆ ముద్దుతో జతకడుతూ ఉంటాడు. ఏంటి నిజమేనా ఇది, ఈయన నా ముద్దుకి సహకరించడం కల కాదుగా అనుకుంటూ అతని వీపుని తడుముతుంది. విరాజ్ ఆమెను వదిలేసి ఫేస్ పక్కకి తిప్పేస్తాడు. ఇద్దరూ చెరోమూల పడుకొని ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరి మనసులో ఒక్కటే ఆలోచన, ఇప్పటి వరకు ఫుల్గా కొట్టుకున్నాం, ఇప్పటి వరకు ఫుల్గా తిట్టుకున్నాం, కోపంగా చూసుకున్నాం, ఈగో చూపించాం, కానీ ఇప్పుడు ఇంత ప్రేమ ఎలా సాధ్యమని ఆలోచిస్తూ ఎప్పటికో పడుకున్నారు ఇద్దరు. నెక్స్ట్ డే వేగా తన పని కంప్లీట్ చేసి ఆఫీస్కి రెడీ అవుతుంటే కాల్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంది. మేడం మీ ఇంటికి వస్తే తాళం వేసి ఉంది, మీరు ఎక్కడ ఉన్నారు అంటాడు అతను. అసలు ఎవరు మీరు అని అడిగింది వేగ. నేను వచ్చాక మాట్లాడతా, ముందు మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి మేడం అంటాడు అతను. సరే అంటూ వేగా విరాజ్ ఇంటి అడ్రస్ చెప్తుంది. ఓకే మేడం 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అని కాల్ కట్ చేస్తాడు. ఎవరో ఏమిటో తెలుసుకోకుండా అడ్రస్ చెప్పాను, ఏం కాదు కదా అని ఆలోచిస్తుంది వేగ. అయినా నా విరాజ్ ఉండగా నన్ను ఎవరూ ఏం చేయలేరు, ఈయన కూడా ఇంట్లోనే ఉన్నాడుగా అని మామూలు అవుతుంది. విరాజ్ స్టేషన్కి రెడీ అయ్యి ఏంటి వెళ్ళడం లేదా ఆఫీస్కి అంటాడు వేగాని. వెళ్తాను, ఎవరో కలవడానికి వస్తా అన్నారు, అందుకే వెయిట్ చేస్తున్నా అంటుంది. అబ్బో ఎవరో అనుకుని విరాజ్ కూడా వెయిట్ చేస్తుంటాడు. వేగాకి కాల్ చేసిన అతను గేట్ తీసుకొని లోపలికి వస్తుంటే ఇతనా అనుకుంది మనసులో. అయ్యో ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఏమంటాడో ఏంటో అని టెన్షన్ పడుతుంది. విరాజ్ ముందు నా పరువు పోతుందేమో అని భయపడిపోతుంది వేగ. మేడం గారు మొదటి ఈఎంఐయే కరెక్ట్ టైంకి కట్టలేదు, ఎలా మేడం, ఇంకోసారి ఇలా జరిగితే స్కూటీ తీసుకెళ్ళిపోతామని వార్న్ చేస్తూ ఉన్నాడు వచ్చిన అతను. అయ్యో మర్చిపోయాను సార్, అంటే ఈ మంత్ శాలరీ ఇంకా అకౌంట్లో పడలేదు, ఇంకో 2 డేస్లో వస్తాయి, రాగానే పే చేస్తా అంటుంది. ఓకే మేడం 2 డేస్ ఆగుతాం, ఇప్పుడు స్కూటీ తీసుకుని వెళ్తాం, అప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అంటాడు అతను. ప్లీజ్ వద్దు అంది వేగ. అయితే మనీ పే చేయండి అంటాడు. శాలరీ రాలేదు అని నా బాధ అంటుంది వేగ. మేడం మాకు అవన్నీ అనవసరం, మనీ పే చేస్తారా లేదా స్కూటీ తీసుకెళ్ళమంటారా అని అడుగుతాడు. వెయిట్ తెస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. విరాజ్ వాళ్ళిద్దరి డిస్కషన్ వింటాడు, కానీ అసలు ఏం మాట్లాడడు. వేగా మనీ తెస్తానని చెప్పి లోపలికి వెళ్ళి అరగంట అవుతుంది. అతను చిరాకు పడిపోతుంటే విరాజ్ లోపలికి వెళ్తాడు వేగాని పిలవడానికి.
వేగా దగ్గర డబ్బులు లేక సాధికకి కాల్ చేస్తుంది. సాది ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి కంటిన్యూస్గా ఫోన్ చేస్తూనే ఉంది. ఆమె ఎత్తకపోయేసరికి బాధపడుతూ ఉంది వేగా. వేగా, ఎంతసేపు డబ్బులు తెస్తావు? అతను ఇరిటేట్ అవుతున్నాడు అని చెప్తాడు విరాజ్. ఒక 10 మినిట్స్ అంటూ కాల్ చేస్తుంది సాధికకి. ఆమె ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి విరాజ్ని అడగాలి అనుకుంది. కావాలంటే తర్వాత సాధికని అడిగి ఇవ్వచ్చు అని, విరాజ్ గారు నాకు కొంచెం మనీ అవసరం, ఇస్తారా అంది. అతను వెంటనే బయటకు వెళ్ళి అతనికి మనీ పే చేస్తాడు. వేగా కూడా విరాజ్ వెనకనే బయటకు వెళ్తుంది. మేడం, ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నాం, ఇంకోసారి ఇలా అయితే స్కూటీని తీసుకెళ్ళిపోతామని స్ట్రిక్ట్గా చెప్తాడు అతను. నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటా అని చెప్పింది వేగ. విరాజ్ కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. విరాజ్కి మనీ ఈవినింగ్ ఇస్తా అని చెప్పాలనుకుని అతని వెనకే వెళుతుంది వేగ. విరాజ్ కోపంగా షూ వేసుకుంటూ ఉంటాడు. విరాజ్ గారు అని స్లోగా పిలుస్తుంది. ఏంటి అంటాడు కోపంగా. అతని కోపం చూసి వేగాకి నోటి వెంట మాట కూడా రాదు. ఏంటి మాట్లాడు, అదే మామూలు అప్పుడు తెగ గొంతేసుకొని పడిపోతావుగా. ఈ డబ్బుల కోసమే కదా నా దగ్గరకు వచ్చావు. ఈఎంఐ కట్టుకోలేని దానివి స్కూటీ తీసుకోవడం ఎందుకో? ఆ ప్రణవ్ గాడి వలలో పడ్డావుగా, వాడు పే చేస్తాడనుకుని తీసుకొని ఉంటావు. వాడు బాగా హ్యాండ్ ఇచ్చేసరికి మళ్ళీ నన్ను తగులుకున్నావు. ఎన్నిసార్లు చెప్పాను నాకు నువ్వొద్దు అని, అయినా సరే వెళ్ళనే వెళ్ళవు. ఎందుకంటే నీకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరుగా అందుకు. అయినా నిన్ను ఇంట్లో ఉంచుకొని తిండి పెట్టడమే దండగా, మళ్ళీ నాకు ఈ అదనపు ఖర్చులు కూడానా అని వేగాని ఇష్టం వచ్చినట్టు తిట్టి వెళ్ళిపోతాడు విరాజ్. అతని మాటలకు ఎప్పుడో మనసు ముక్కలైపోతుంది వేగాకి. కన్నీరు అడ్డు అదుపు లేకుండా వరదలై పారుతుంటే తుడవడానికి కూడా ఎవరూ లేరు. 6,000 రూపాయల కోసం ఎన్ని మాటలు అన్నారు నన్ను. ఇప్పుడు మీరిచ్చిన డబ్బులు సాయంత్రం మీకు ఇచ్చేస్తానని చెబుదామని వస్తే చాలా మాటలు అన్నారు. ఆఫీస్కి 1 వీక్ హాలిడేస్ పెట్టానని సాధిక శాలరీ కట్ అవుతుందని చెప్తే ఇప్పుడు నా భర్త దగ్గర ఉంటున్న నా అవసరాలు నా భర్త చూసుకుంటాడు అనుకున్నా. కట్టుకున్నవాడే పరాయి దానిలా చూస్తాడనుకోలేదని వెక్కి వెక్కి ఏడుస్తుంది వేగ. సాధిక మిస్డ్ కాల్స్ చూసి వేగాకి కాల్ చేస్తుంది. ఫోన్ రింగ్తో మేలుకొని లిఫ్ట్ చేస్తుంది వేగ. సారీ వేగ, నేను జర్నీలో ఉన్నాను, అందుకే ఫోన్ రింగ్ వినిపించలేదు. ఆఫీస్ టైం దాటి 1 అవర్ అయింది, ఇంకా రాలేదేంటి నువ్వు? వస్తున్నా అంటూ తన కన్నీళ్లను తుడుచుకుంది వేగ. ఏంటే వాయిస్ డల్గా ఉంది? ఏం లేదులే సాది అంటుంది వేగ. అది సరే కానీ నువ్వెందుకు కాల్ చేశావో చెప్పలేదు. నేను ఆఫీస్కి వచ్చాక మాట్లాడదాంలే సాది, ఉంటా అని కాల్ కట్ చేసి స్కూటీ మీద ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది వేగ.
నా లైఫ్లో నువ్వే ఆస్తి అనుకున్నా, నిజంగానే నువ్వే దిక్కు అయ్యేట్టు ఉన్నావని స్కూటీతో మాట్లాడుతుంది వేగ. ఆఫీస్ రాగానే స్కూటీ పార్క్ చేసి డైరెక్ట్గా మేనేజర్ గారి దగ్గరకు వెళ్తుంది. రూమ్ బయట డోర్ని తెరిచి "May I come in sir" అని అడిగింది. రావేగా అంటాడు మేనేజర్. సార్, మీతో కొంచెం మాట్లాడాలి. ష్యూర్, కూర్చొని మాట్లాడని చైర్ని చూపిస్తాడు వేగాకి. వేగా చైర్లో సిట్ అయ్యి, సార్, ఈ మంత్ శాలరీ కావాలి సార్. దానికి ఇంకా టైం ఉందిగా అంటాడు అతను. అర్జెంట్ సార్, నాకు ఈ రోజే కావాలి, ఈవినింగ్ కల్లా అరేంజ్ చేయండి. సరే చూద్దామంటూ వేగా లీవ్స్ లిస్ట్ చెక్ చేస్తాడు. వేగా, ఈ మంత్లో నీ లీవ్స్ ఎక్కువ ఉన్నాయి, ఈవెంట్స్ కూడా తక్కువగా ఉండటంతో పర్సంటేజ్ కూడా ఏం లేదు. అండ్ నువ్వు మళ్ళీ నెల అవ్వకుండానే శాలరీ అడుగుతున్నావు కాబట్టి అన్నీ కట్ అవ్వగా నీకు చాలా తక్కువ వస్తుంది అంటాడు. పర్లేదు సార్, వచ్చినంతే ఇవ్వండి, నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడిగింది మేనేజర్ని. ఏంటమ్మా అది? నాకు కొంచెం లోన్ ఇప్పించరా సార్ ప్లీజ్, చాలా అర్జెంట్. నోవేగా, అసలు కుదరదు, ఎందుకంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్స్లో ఈవెంట్సే లేవు, మనీ లేకుండా లోన్ ఇవ్వడం ఎలా కుదురుతుంది? కావాలంటే 2 మంత్స్ అయ్యాక చూద్దామంటాడు మేనేజర్. అది కాదు సార్, చాలా అర్జెంట్. నోవేగా, నా వల్ల కాదు, శాలరీసే కష్టమవుతున్నాయి. నువ్వు ఈ మంత్ది సెటిల్ ముందే చేయమన్నావుగా, అది వరకు చేయగలను అంటాడు మేనేజర్. మిగిలింది నా వల్ల కాదమ్మా అంటాడు. ప్లీజ్ సార్ అని వేగా ఆ మేనేజర్ని ఎంతలా అడిగినా నో అంటాడు. ఇక బతిమిలాడి వేస్ట్ అని సరే అని చెప్పి బయటకు వెళ్తుంటే వేగా అని మళ్ళీ పిలుస్తాడు మేనేజర్. మనసు మార్చుకున్నాడేమో అని ఎంతో ఆశగా వెనక్కి తిరుగుతుంది వేగా. సారీ అమ్మా, ఫస్ట్ టైం నువ్వు అడిగిన హెల్ప్ చేయలేకపోయా అని ఫీల్ అవుతాడు అతను. It's okay sir అని తన ప్లేస్కి వెళ్ళిపోతుంది వేగా. ఏంటే రావడం రావడమే మేనేజర్ని కలిసావ్, ఏంటి విషయం అని అడిగింది సాది. ఏం లేదు, ఈవెంట్స్ లేవుగా ఈ మంత్, దాని గురించి అంతే. ఓహో అవును, నువ్వేంటే చాలా డల్గా కనిపిస్తున్నావు, ఏమవుతుంది నీకు అసలు? ఒకరోజు హ్యాపీగా ఉన్నావు అనుకునేలోపు నెక్స్ట్ డే డల్ అవుతావు. ఏం చేయను, సిచ్యువేషన్స్ అలా ఎదురవుతున్నాయి నాకు అంటుంది Vega. Okay okay cool baby, morning ఎందుకు కాల్ చేశావు? చిన్న హెల్ప్ కోసం చేశాను, అది క్లియర్ అయిందిలే, ఇప్పుడు ఓకే అంటుంది వేగ. సారీ ఏ, చాలాసార్లు కాల్ చేశావు, నేను లిఫ్ట్ చేయలేదు, అంతా నా బ్యాడ్ లక్, నువ్వేం చేస్తావులే అనుకుంది మనసులో. పర్లేదు సాది, నాకు తెలియదా నీ గురించి అంటుంది బయటకు మాత్రం వేగ. ఆ వేగ ఆ డే అంతా చాలా డిస్టర్బ్గా ఉంది. సాది వెళ్ళి ప్రాబ్లం తెలుసుకోవాలని చూసినా అవాయిడ్ చేస్తూ ఉంది. ఆమెని ఒంటరిగా వదిలేయడమే బెస్ట్ అనుకుని సాది కూడా వేగాని ఒంటరిగా వదిలేస్తుంది. After lunch.
మేనేజర్ పిలిచి వేగాకి శాలరీ ఇస్తాడు. Thanks చెప్పి బయటకు వస్తుంది వేగ. వేగా చేతిలోకి డబ్బు వచ్చాక కొంచెం మామూలు అవుతుంది. డబ్బులో ఉన్న పవరే వేరు. ఎంతో బాధగా ఉన్న వాళ్ళని కూడా నవ్విస్తావు అనుకుంది. విరాజ్, నువ్వన్న ఒక్కో మాటకి సమాధానం ఈ డబ్బే. నువ్విచ్చిన డబ్బులు నీ చేతిలోనే పెట్టి నాకేం నీ డబ్బు అవసరం లేదని తల ఎత్తుకొని చెప్తా అనుకుంది. ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక సాదికి బాయ్ చెప్పి స్కూటీ స్టార్ట్ చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి ఫోన్ మాట్లాడి వేగా టెన్షన్ పడుతుంది. ఇప్పటి వరకు బాగానే ఉందిగా, మళ్ళీ ఏమైందో అని. వేగా ఏంటే అంది సాధిక. నాకెప్పుడు ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయో, ఈరోజు ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకునేలోపు ఇంకోటి ఏదో ఒకటి వచ్చి చేరుతూనే ఉంది. చీ అని కోపం బాధతో కలిపి స్కూటీని ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఉంది వేగా. ఏంటే ఆ స్పీడ్ అంటూ సాది ఆమెని ఫాలో అవుతూ ఉంది. వేగా స్కూటీ కరెక్ట్గా వాళ్ళ ఇంటి ఓనర్ ఇల్లు ముందు ఆగుతుంది. ఓహో, రెంట్ కట్టడానికా అంత స్పీడ్గా వచ్చింది అని బయట వెయిట్ చేస్తుంది సాధిక. ఓనర్కి మనీ ఇచ్చి ఇక వెళ్తాను అని వేగా బయటకు వస్తుంటే, అమ్మ వేగా ఏమనుకోకు, ఇంటికి తెచ్చి ఇమ్మన్నా అని. నేను నిన్న మొన్న వచ్చాను మీ ఇంటికి, తాళం వేసి ఉంది, డబ్బులు అర్జెంట్ అందుకే ఇప్పుడు అడిగాను. It's okay uncle అని బయటకు వస్తుంది వేగా. తన కోసం ఎదురు చూస్తున్న సాధికని చూసి నువ్వెందుకొచ్చావంది. తమరి స్పీడ్ చూసి భయంతో నిన్ను ఫాలో అయ్యాను. అవును నువ్వేంటే ఇంటి రెంట్ కట్టడాన్ని ప్రాబ్లంగా ఫీల్ అవుతావు, ప్రతి మంత్ కట్టాల్సిందేగా. ఒక్క నెలది అయితే ఏమనిపించదు, 2 మంత్స్ది కట్టాలి అంటే ఇలానే ఉంటుంది అంది వేగ. లాస్ట్ మంత్ కట్టలేదా నువ్వు అని అడిగింది సాధిక. లేదు, స్కూటీకి మనీ పే చేశా. అయ్యో అవునా వేగా? అవును, ఇప్పుడు 2 మంత్స్ రెంట్, ఈ నెల ఖర్చులు, షాపింగ్ కూడా ఈసారి హెవీగా చేశాను, మనీ మొత్తం నిల్ అయ్యాయి. మార్నింగ్ కూడా నీకు అందుకే కాల్ చేశా. అయ్యో అవునా, ఇప్పుడు నీ దగ్గర అసలు మనీ లేవా వేగా? చాలా తక్కువ ఉన్నాయి, లీవ్స్ వలన ఈవెంట్స్ లేకపోవడంతో తక్కువ వచ్చాయి. నేను అయితే ఎక్కువ మనీ అరేంజ్ చేయలేను, కానీ ఒక 10,000 ఇవ్వగలుగుతా అంది సాధిక. సాది 10,000 ఇస్తా అనేసరికి వేగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొంచెం లేట్ అయినా నీ మనీ నీకు ఇస్తానులే సాది అంది వేగా. ఇవే తగ్గిస్తే మంచిది. ఇప్పుడు నా మనీ ఎప్పుడు ఇస్తావని నేను అడిగానా? లేదుగా, ఎందుకు ఓవర్ చేస్తావు? నాకు బాగా అవసరం వచ్చినప్పుడు నేనే అడుగుతా. థ్యాంక్సే అంటూ సాధికని హగ్ చేసుకుంది వేగ. అబ్బా ఇంకా ఎన్ని థ్యాంక్స్లు చెప్తావు, రా ముందు. నీకు మనీ ఫోన్పే చేయనా క్యాష్ కావాలా? క్యాష్ కావాలి అంటుంది వేగ. అయితే ఏటీఎం దగ్గరకు వెళ్దాం రా వేగ అంటూ తనని తీసుకొని ఏటీఎం దగ్గర మనీ డ్రా చేసి ఇస్తుంది. సాధికని ఇంకోసారి హగ్ చేసుకొని ఇంటి వైపుకు వెళ్తూ ఆగిపోయింది. ఏంటే ఆగిపోయావు, ఇంటికెళ్ళు అంది సాది. డైలీ ఎప్పుడు ఇంటికి వెళ్దామా, విరాజ్తో ఉందామా అనే ఎదురు చూసేదాన్ని.
కానీ ఈరోజు అతను అన్న మాటలకి మనసు విరిగిపోయింది. ఇంటికి వెళ్ళాలనిపించడం లేదనుకొని మూవీకి వెళ్దామా అని అడుగుతుంది సాధికని. ఏంటే నువ్వేనా ఇలా అడిగేది? నేను రమ్మంటేనే ఇంట్రెస్ట్ లేదంటావు, ఈరోజు నువ్వే అడుగుతున్నావు అంటే నిజంగానే వండర్. నువ్వు వెళ్దామన్న తర్వాత నేను కాదంటే బాగోదు అంటుంది సాధిక. ఇద్దరూ కలిపి మూవీకి వెళ్తారు. మూవీ నైట్ 9కి అయిపోవడంతో ఇద్దరూ ఇంటి బాట పడతారు. 9 అయినా ఇంటికి రాలేదని కంగారు పడుతుంటాడు విరాజ్. దీనికి ఎక్కువ అయింది, రోజూ లేట్ చేస్తూ టెన్షన్ పెడుతుంది. ఈరోజు వార్నింగ్ ఇవ్వాలి మేడం గారికి అని వేగా మీద కోపంతో ఉంటాడు విరాజ్. ఆమె రాగానే ఏంటే లేట్ అంటాడు సీరియస్గా చూస్తూ. వేగా తన బ్యాగ్లో నుండి మనీ తీసి విరాజ్ చేతిలో పెట్టి, వీటి కోసం అయింది, ఇదిగోండి మీ మనీ. నా శాలరీ ఈ మంత్ లేట్ అవ్వడం వల్ల మార్నింగ్ నా దగ్గర మనీ లేవు, అంతే తప్ప డబ్బు కోసం మీ దగ్గరకు రాలేదు. ఇప్పుడే కాదు, నాకు మీ డబ్బు ఎప్పటికీ వద్దు. మీరు నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా పర్లేదు. నేను బతికి ఉన్నంతకాలం నా కాళ్ళ మీద నేనే బతుకుతా, ఎవరి డబ్బు కోసం ఆశించను అండ్ డబ్బు కోసం ప్రేమ అనే నాటకాలు కూడా ఆడను అంటూ ఏడుస్తూ గదిలోకి వెళ్తుంది వేగ. విరాజ్ తన చేతిలో డబ్బును చూసి ఫీల్ అవుతాడు. అసలు నేనెందుకు వేగాతో అలా మాట్లాడాను? తను నన్ను ఏడిపించింది నిజమే, ఇప్పుడు నేను చేసేది కూడా అదేగా. లేదు, ఇక నుండి వేగాని హర్ట్ చేయకూడదు. మార్నింగ్ చేసిన దానికి ఇప్పుడే సారీ చెప్పాలని వేగా కోసం రూమ్కి వెళ్తాడు విరాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మీ విరాజ్ వేగా పాపకి సారీ చెప్తున్నాడు. ఏమంటారు మీరందరూ? హ్యాపీనా? వేగాకి సారీ చెప్పడం ఇష్టమేనా మీ అందరికీ? విరాజ్ సారీ చెప్తే వేగా యాక్సెప్ట్ చేస్తుందంటారా? మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోతారా? ఏమో ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. For more updates do follow me. Please like, share and subscribe. Story continues. And మీ అందరికీ 2000 ఫాలోవర్స్ వస్తే 3 అప్డేట్స్ ఇస్తానని చెప్పాను కదా, బట్ ఏదో ఒక రోజు అయితే అప్డేట్ ఇస్తానండి. ఇప్పుడు నవరాత్రుల టైం కదా, అసలు కుదరడం లేదు, అందుకే ఈరోజు ఎపిసోడ్ కూడా చాలా లేట్ అయింది. ఈవినింగ్ కూడా ఇంకో ఎపిసోడ్ ఇస్తాను, అది 5 to 6 మధ్యలో ఎపిసోడ్ ఇస్తానండి, గుర్తుంచుకోండి. అండ్ మీకు చెప్పినట్టుగానే 3 ఇంకో అప్డేట్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తాను. ప్రజెంట్ అయితే కుదరడం లేదు. అండ్ డైలీ కన్నా నేను అప్డేట్ని కూడా లెంతీ చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో. ఎందుకంటే మీకు చిన్న చిన్న అప్డేట్స్ సరిపోవట్లేదని నేను 2 పార్ట్స్ కలిపి 1 అప్డేట్గా ఇస్తున్నానండి. Please observe that. And thank you so much. మీ విలువైన అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలపాలని కోరుకుంటున్నాను.